నమస్కారం. చాలామంది ఇప్పుడు ప్రమాణ మరి గవర్నమెంట్ మారింది, ప్రమాణ స్వీకారం చేసే చేస్తున్నారు ఎవరికారు మంత్రులు మన కానీ సామంతులు కానీ. మరి చాలామంది ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఈ పరిపాలన ఎలా ఉండాలి ఏంటి అనేది మనం చరిత్రలో తీసుకుంటే మరి లవకుశలు పంతొమ్మిది వందల అరవై మూడులో రిలీజ్ అయింది ఎన్టీ రామారావు లవకుశ సి పుల్లయ్య డైరెక్షన్. ప్రజల శ్రేయస్సుని ప్రేమ అభిమానం స్నేహం ఇత్యాది మనోవైకల్యాన్ని విడిచి నావారు తనవారు అనే భేదం పాటించగా ధర్మ పరిపాలన చేయదగు వాడిని మీ అందరి ఎదుట ప్రమాణం చేయుచున్నాను. ప్రజాభిమతములను పాటించి మా ఇష్ట ఇష్టాలను కానీ కష్ట సుఖాలను కానీ లెక్క చేయకుండా జనరంజకంగా ప్రజాపాలన చేయదగువానని మీ అందరి ఎదుట ప్రమాణం చేయుచున్నానని లవకుశలో మీరు ఆ డైలాగ్ వినే ఉంటారు. దయచేసి మరి ఎవరైతే ప్రమాణ స్వీకారం చేస్తున్నారో వాళ్ళు కూడా కుల మత భేదాలు లేకుండా అందరితో సమరసంగా ముందుకెళ్తూ సమా సమాన పాలన సామాజిక న్యాయం చేస్తూ స్నేహితులు చుట్టాలు అనే బంధువు ప్రీతి పక్షపాతం లేకుండా మరి పరిపాలన చేయాలి. మరి చరిత్రలో తిమ్మరుసు గారు మహా కృష్ణదేవరాయలు వాళ్ళ అనుబంధం తీసుకుంటే మరి ఆయన కృష్ణదేవరాయలు గారు సింహాసనం ఎక్కినప్పుడు మహామంత్రి తిమ్మరుసు లాగి లెంపకాయ కొడతాడు. మరి అది అధికార మద మదోన్మత్తుడివై ప్రవర్తించమాకు, ప్రజల సాధక బాధకాలు ఎప్పుడు గుర్తుపెట్టుకుని ఆయన ఆయన సమాధానం చెప్తాడు. తర్వాత అంత్యకాలంలో ఆయన తప్పు చేశాడు అనుకుని అప్పాజీ అని ముద్దుగా పిలిచి మహామంత్రి తిమ్మరుసు కళ్ళు పొడవడం అంతా మీరు చరిత్రలో వినే ఉంటారు, మీకు తెలిసిందే. నేను ఒకసారి గుర్తు చేస్తున్నాను. మరి కుల మత భేదాలు లేకుండా అందరూ సమానంగా చూస్తూ అందరూ ఓట్లు వేస్తేనే మరి ఇది ప్రజాస్వామ్యం, అందరూ ఓట్లేస్తేనే వాళ్ళు గెలిచారన్నది మర్చిపోకూడదు. అందరితో ఆప్యాయంగా ప్రేమగా ప్రజలను తన కన్నబిడ్డలా భా భావించేవాడు మరి శ్రీరామచంద్రుడు. మరి ఇప్పటికీ ఆయన చెప్పుకుంటూ ఉంటారు ధర్మనిరత గురించి చరిత్రలో. మరి అందుకే ఆయన ధర్మాన్ని ధర్మం రక్షతి రక్షిత అన్నారు. ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనల్ని కాపాడుతూ ఉంటుంది. ప్రజల తీర్పు ఇది, ప్రజల తీర్పును స్వాగతిస్తున్నాం. మరి ప్రమాణ స్వీకారం చేసే ప్రతి ఒక్కరూ ఇది ఈ రెండు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోవాలి. స్నేహితులు చుట్టాలు ఈ బంధుప్రీతి కూడా అవినీతి బంధుప్రీతి చీకటి బజారు అలుముకున్న ఈ దేశం ఎటు జగ దిగజారు అని మహాకవి శ్రీశ్రీ మరి వెలుగునీడలు అనే పాటలో పాడబోయి భారతీయుడా ఆడి పాడబోయి విజయ గీతుడు అనే పాటలో చెప్పడం జరిగింది. దయచేసి అవినీతి బంధుప్రీతి ఇవన్నీ స్వా చుట్టాలు బంధువులు స్నేహితులని పక్షపాతం చూపించకుండా అందరినీ సమానంగా చూస్తూ కుల మత భేదాలు తారతమ్య భేదాలు లేకుండా మరి అందరితో కలిసిమెలిసి ఉంటూ నాయకులైన వాళ్ళు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. అందరికీ శుభాకాంక్షలు. గెలిచిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.